టు మన RATNAM COMPETITIVE channel. ఈరోజు రక్షాబంధన్ కావున మీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఆగస్టు పన్నెండున నార్మలైజేషన్ మీద హైకోర్టు కేసులో ప్రభుత్వం సాయంత్రం నాలుగు గంటలకు తర్వాత DSC మెరిట్ లిస్ట్ విడుదలకు సిద్ధం చేస్తుంది. మొదటి కీలో వచ్చిన అభ్యంతరాలు, ఫైనల్ కీలో వచ్చిన అభ్యంతరాలు, మెరిట్ లిస్ట్లో ఫైనల్ కీ ప్రభావం వలన ర్యాంకులు ఖచ్చితంగా మారుతున్నాయి. ఈ అభ్యర్థులు అనగా ఒకే వ్యక్తి నాలుగు లేదా ఐదు పరీక్షలు రాసిన అభ్యర్థులకు రిపీట్ ప్రశ్నలు ప్రభావం మార్కులు ఖచ్చితంగా మారుతున్నాయి, కలుస్తున్నాయి. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు లేదా తీర్పును బట్టి ఆగస్టు పన్నెండున సాయంత్రంకి అభ్యర్థుల జీవితాలు ఆధారపడి ఉన్నాయి. RATNAM COMPETITIVE channel general studies అన్ని పోటీ పరీక్షల లైఫ్ టైం అవకాశం. ఈరోజే బ్యాచ్.